నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి వేములవాడ రాజన్న టెంపుల్కి ప్లాన్ చేసినాం. సో నేను ఆల్రెడీ మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన. వాళ్ళని ఒక కామన్ పాయింట్ దగ్గర కలుసుకున్నాను నేను. ఎస్, ఇక్కడ నుంచి మా ట్రిప్ స్టార్ట్. ఇంకా ఇప్పుడు టైం సెవెన్ అవుతుంది. బయట చాలా చల్లగా ఉంది. ఈ టైంలో ఒక టీ దొరికితే బాగుండు. కొంచెం దూరం వెళ్ళేసరికి రోడ్ అంతా మంచుతో కవర్ అయింది, చాలా మంచు. అండ్ మేము షామీర్పేట్ లేక్ దగ్గర కూడా ఫుల్ మంచు. ఈలోపు షామీర్పేట్ అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాం. మేము ఈ రూట్లో ఎప్పుడు వెళ్ళినా షామీర్పేట్ అమ్మవారి దర్శనం ఖచ్చితంగా చేసుకుంటాం. కట్టమైసమ్మ దర్శనం చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అండ్ టీ కోసం ఆగినాం అందరము. మేమందరం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. రైట్ సైడ్లో సాయి, ముందు కనిపిస్తున్న వ్యక్తి భిక్షపతన్న, వెనకాల సచిన్, వాటర్ తాగుతుంది ఉదయ్ కుమార్, అండ్ ఫైనల్గా ప్రిన్స్ మహేష్, ఇంత ఇతని పేరు శ్రీకాంత్. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. అదే జోష్తో జర్నీ కంటిన్యూ చేస్తూ కొమరవెల్లి అయితే దాటేసాం. అండ్ ఫైనల్గా అయితే వేములవాడ చేరుకున్నాం. ఇది వేములవాడ పాత రోడ్. ఈ రోడ్ కన్స్ట్రక్షన్లో ఉంది. మెయిన్ రోడ్ నుంచి వెనక దారి తీసుకొని పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాం. సో ఇదే పార్కింగ్ ఏరియా. పాతగుడి లేన్ ఎదురుగానే వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి ప్లేస్ ఉందన్నమాట. సో ఇది మీరు చూసినట్టయితే పాతగుడి లేన్. సో రైట్ సైడ్లో మనం చూడొచ్చు, బ్లూ షీట్స్తో మొత్తం అంతా కవర్ చేసేసారు టెంపుల్ని. సో ఇది ఇది టెంపుల్ది మెయిన్ ఎంట్రీ. ఇదివరకు ఇక్కడ మెట్లు ఉండేటివి, మనం ఆ మెట్ల దారిన దర్శనానికి వెళ్ళేవాళ్ళం. అదంతా కవర్ అయిపోయింది, ఇప్పుడు ఎవరికి ఎంట్రీ లేదు. అక్కడ నోటీస్ బోర్డు కూడా పెట్టారు, దర్శనం అంతా భీమేశ్వర స్వామి ఆలయంలో జరుగుతుందని చెప్పి. సో నేను పదే పదే పాత టెంపుల్ అని ఎందుకు అంటున్నానంటే, పాత ఆల్రెడీ ఉన్న టెంపుల్ ఇప్పుడు కన్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో గుడి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అది జరిగేంత వరకు సో టెంపరరీ భక్తులందరికీ దర్శనము భీమేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలు చేసుకోవచ్చు అనమాట. బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళే దారిలోనే మనకు భీమేశ్వర స్వామి టెంపుల్ ఆలయం కూడా ఉంటుంది. సో ప్రస్తుతానికి దర్శనాలన్నీ అక్కడే జరుగుతాయి. సో ఇది ఈ చౌరస్తా వచ్చేసి మనకు టెంపుల్ బ్యాక్ సైడ్. ఇది బద్దిపోచమ్మ టెంపుల్ కమాన్. నేరుగా వెళ్తే మనకు భీమేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఈ కమాన్ చూడండి, పాత గుడిది వెనక దారి. అక్కడ మీరు శివుని విగ్రహం కూడా చూడొచ్చు. సో ఇప్పుడు మనము భీమేశ్వర స్వామి టెంపుల్ ఆలయం లేన్లో ఉన్నాము.
ఇక్కడ నుంచి నేరుగా వెళ్తే మనం రైట్ తీసుకుంటే భీమేశ్వర స్వామి టెంపుల్, లెఫ్ట్ తీసుకుంటే బద్దిపోచమ్మ టెంపుల్. ఇది టెంపుల్కి వెనకాల దారి. ఇది భీమేశ్వర టెంపుల్ కమాన్, మెయిన్ మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే ఇది కోడెకట్టు దారి. అండ్ అట్లనే లెఫ్ట్ సైడ్లో చూసినట్టయితే ఇది మన దర్శనం లైన్, గుడిలో వెళ్ళడానికి ఇది మెయిన్ దర్శనం. సో ఈ దర్శనం చా ఈరోజు సండే కాబట్టి, ఆదివారం కాబట్టి జనం చాలా విపరీతంగా వచ్చారు. లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్న లేన్ అంతా లెఫ్ట్ సైడ్లో లైనే ఉంది. సో ఆ లైన్ని మనం చూసినట్టయితే నేరుగా టెంపుల్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి దారి. సో యా అది అది కమాన్, లోపలికి వెళ్ళడానికి దారి అదే. అండ్ ఇది ఇది ఇక్కడ ఇక్కడ నుంచి యాక్చువల్ లైన్ స్టార్ట్ అయ్యేది. అండ్ ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక ప్రోటోకాల్ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే విఐపి అండ్ వివిఐపీస్కి టికెట్స్ ఇక్కడ సేల్ చేశారనమాట. సో విఐపి టికెట్ నేను కనుక్కున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండే. సో మా ఫ్రెండ్స్ విఐపి టికెట్స్ ట్రై చేస్తున్నారు. అండ్ యా మీరు ఒకళ్ళు పాజ్ చేసుకొని ఈ లిస్ట్ అంతా చూసుకోవచ్చు. అన్ని ప్రైజెస్ అక్కడ ఉన్నాయి. అండ్ ఇది విఐపి పాస్ టికెట్ తీసుకున్నప్పుడు ఈ ఇది మనకు లైన్ సెపరేట్ ఉంటుంది. ఇందాక నేను చూపే చూపించిన లైన్ కాకుండా ఇది సెపరేట్ లైన్. సో <clears throat> ఈ దారిలో మనం వెళ్తే కనుక విఐపి ఎంట్రీ ఉంటుంది. సో మేము వెళ్ళినప్పుడు టైమ్ లెవెన్ థర్టీ అయిపోయింది కాబట్టి అందుకే అక్కడ గేట్ క్లోజ్ ఉంది. ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మళ్ళీ గేట్స్ ఓపెన్ చేశారు. సో లోపల మొబైల్స్ అలౌడ్ లేకుండే, సో నేను షూట్ చేయలేకపోయాను. బట్ ఇది ఎగ్జిట్ దారి. దర్శనం అయిన వెంటనే ఇది మనం ఇలా బయటకు వచ్చేసి అక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని ఇది ఎగ్జిట్ దారి, గుడి బయటికి రావచ్చు. సో నేను ఏంటంటే కవర్ చేసి చూపిస్తున్నాను మొత్తం. టెంపరీగా భీమేశ్వర స్వామి టెంపుల్లో దర్శనాలు జరుగుతున్నాయి అండ్ ఆ గుడి ఎలా ఉంది ఏంటి అన్నది. ఇది ఎగ్జిట్ దారి. ఇక్కడ నుంచి నేరుగా లెఫ్ట్ తీసుకొని మళ్ళీ మనం వచ్చిన దారిలోనే మనం బయటికి వచ్చేస్తే, అంటే రైట్ సైడ్లో బ్యారికేడ్స్ పెట్టారు. మనం యా ఇట్లా ఇదే దారిలో బయటికి వచ్చినట్లయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. నేరుగా చూసినట్లయితే అక్కడే బద్దిపోచమ్మ గుడి ఉంది. యా అది బద్దిపోచమ్మ గుడి గోపురం. ఇదే రోడ్లో నేరుగా వెళ్తే లెఫ్ట్ సైడ్లో బద్దిపోచమ్మ టెంపుల్కి చాలా రష్ ఉంది. భక్తులంతా బోనాలతో వచ్చారు. సో మేము నేరుగా బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గరికి దర్శనానికి వచ్చేసాం.
గుడి ముంగట కూడా ఫుల్ రష్ ఉండే. సో మేము ఆ రోజు ఫుల్ రష్ ఉండేసరికి మేము దర్శనం బయట నుంచే చేసుకున్నాము. సో బయట నుంచి అయినా దర్శనం బాగా జరిగింది. ఇప్పుడు లంచ్ ప్లాన్ చేయాలి. సో మేమంతా రిటర్న్ అదే దారిలో పాత గుడి వైపు వచ్చేసాము. నేనేమో బ్లాగ్ కవర్ చేసుకుంటున్నా, మా వాళ్ళేమో వంట ఎవరు బాగా చేస్తారా అని మొత్తం ఆ లేన్లో అంతా ఆరాధిస్తూ ఉన్నారు. సునీత హోటల్లో వంట బాగా చేస్తారని తెలుసుకున్నారు. సో మేము బద్దిపోచమ్మ దర్శనం అయిపోయింది కాబట్టి ఇక్కడ సునీత హోటల్లో మటన్, చికెన్ అని ఒక వెజ్ ఐటెం చేయించుకున్నాము. ఈలోపు సాయి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఒక సింగిల్ రూమ్ తీసుకున్నాడు. ఇక్కడ చిల్అవుట్ అయ్యి లంచ్ అంతా చేసేసుకొని ఇక్కడ నుంచి నేరుగా మేమందరము నాంపల్లి నరసింహస్వామి గుట్టకు బయలుదేరాం. వేములవాడ గుడి నుంచి ఇది ఎగ్జాక్ట్గా త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో నాంపల్లి నరసింహస్వామి గుట్ట అనేది ఒక చాలా పేరు మోసిన శక్తి కలిగిన క్షేత్రం. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి ఉండడం వల్ల భక్తులు చాలా నమ్మకంతో ఇక్కడికి చేరుకుంటారు. గుట్ట పైన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవాలంటే మనం ఇట్లా మెట్ల ద్వారానే వెళ్ళాల్సిందే. సో నాకు తెలిసి సుమారుగా ఒక వంద మెట్లు అయితే ఉన్నాయి. అది ఎక్కిన తర్వాత నాకు అనిపించింది. ఇక్కడ పైన గుట్ట పైన కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు భయంలో ఉన్న భక్తులకు కొండంత ధైర్యం ఇవ్వడం కోసమే ఆయన ఒక ఉగ్ర రూపంతో దర్శనమిస్తారని పెద్దవాళ్ళు చెప్పుకుంటారు. సో జీవితంలో ఎలాంటి అడ్డంకులున్నా, మనసుకు కష్టాలున్నా, మనం భయంతో ఉన్నా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసిన తర్వాత మనసుకు ఒక తెలియని శాంతి దొరుకుతుందని ఇక్కడికి వచ్చిన భక్తుల అనుభవాలన్నమాట. ఈ గుట్ట పైన స్వామి కొలువై ఉండడం వల్ల చుట్టూ ఉన్న ప్రదేశం మొత్తం కూడా ఒక డివైన్ వైబ్రేషన్తో ఉంటుందని ఇక్కడ ఊర్లో వాళ్ళ గట్టి నమ్మకం. ప్రత్యేకంగా నరసింహస్వామి జయంతి రోజుల్లో లేదా శనివారం రోజులో ఇక్కడ దర్శనం చేసుకున్నట్టయితే స్వామి కృప ఎక్కువగా ఉంటుందని గట్టి విశ్వాసం. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి స్వామి తప్పకుండా రక్షణ ఇస్తాడు. ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళేది నాంపల్లి గుట్టలో పాము గృహానికి. నాంపల్లి నరసింహస్వామి గుట్టలో స్వామి ఉగ్ర రూపంలో పాము మీద కొలువై ఉండడం చాలా విశేషం. ఉగ్రరూపం అంటే భక్తులని రక్షించే శక్తి. అలాగే పాము అంటే అహంకారం, భయం, అడ్డంకులకు ప్రతిరూపం. ఇక్కడ నరసింహస్వామి పాము మీద కొలువై ఉండడం అంటే భయం మీద భగవంతుడి అధికారం ఉండటం, అలాగే అడ్డంకుల మీద ధర్మ విజయం అని అర్థం. ఈ రూపం దర్శనం చేసిన భక్తులందరికీ భయం దూరం అవుతుంది, మనసుకి ధైర్యం వస్తుంది, జీవితంలో ఉన్న అడ్డంకులు మెల్లగా తగ్గుతాయని ఒక గట్టి నమ్మకం. అందుకే నాంపల్లి గుట్టలో ఉన్న ఈ ఉగ్రరూప లక్ష్మీనరసింహస్వామి దర్శనం భక్తులకి రక్షణ, ధైర్యం మరియు శక్తినిచ్చే దర్శనం అని చెప్పుకుంటారు. మాకు ఈ దర్శన భాగ్యం కలిగింది. మీరు కూడా ఎప్పుడైనా వేములవాడ వచ్చినట్టయి ఉంటే తప్పకుండా నాంపల్లి నరసింహస్వామి గుట్టకు వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటే మీ అందరికీ మంచి జరుగుతుంది. ఇప్పటికైతే ఈ వీడియో చూసి స్వామివారిని ఇక్కడ దర్శనం చేసుకోండి. సో దర్శనాలు అన్నీ చాలా బాగా జరిగాయి. మేమందరం ఈ జర్నీని చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు మేము ఇంటికి రిటర్న్ స్టార్ట్ అవుతున్నాం. ఫైనల్గా మా కిడ్స్ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ వాళ్ళతో షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.